బాలు మీనాల మధ్య జరిగే గొడవలనైతే షీలా డార్లింగ్ బాగా పరిశీలించి వీళ్ళిద్దరిని కలపాలంటే చాలా కష్టమైన పని, ఇద్దరు జగముండులే, వీళ్ళకి ఈ కాలం పద్ధతులు కాదు మా కాలం పద్ధతులు రుచి చూపించి వీళ్ళిద్దరిని ఒకటి చేయాలని అయితే అనుకుంటూ ఇక బాలుకు సంబంధించిన ప్రతి ఒక్క పని మీనానే చేసేలాగా చూస్తుంది. అంటే అలాగైనా ఒకరి మీద ఒకరు ఉన్న అభిప్రాయాలు, వాళ్ళు నా వాళ్ళు అన్న సొంత ఫీలింగ్ కలుగుతుందన్నట్టు చేస్తుందన్నమాట. అయితే బాలు నాకు అర్జెంట్ పని ఉంది, నేను బయటకు వెళ్ళాలి అంటే ఉండరా నీ భార్య నీకు ఎదురొస్తుంది అని అయితే చెప్తుంది. ఇక వామ్మో ఈ గయ్యాలి గంప అన్నట్టు బాలు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. మీనా కూడా షాక్ అవుతుంది, ఏంటి అమ్మమ్మ గారు ఇలాంటి పనులు చెప్పిస్తున్నాడు, అక్కడ ఏమనైనా కూడా ఇంకోచ్చి నా మీదే పడతాడు అన్నట్టు అనుకుంటుంది మీనా. మొత్తానికైతే ఎదురొచ్చేలాగా చేస్తుంది. ఎదురొచ్చిన తర్వాత మీనా ఏమో మొహం తిప్పుకుంటూ బాలు ఏమో కళ్ళు అటు తిప్పుకుంటూ ఉంటాడనమాట. ఇంకా నీ భార్యకి వెళ్ళొస్తానని చెప్పురా అన్నట్టు చెప్తూ ఉంటే మరలా ఇదొకటి ఉందా అని భార్యమణి గారు నేను వెళ్ళొస్తాను అని చెప్తాడు బాలు. ఇక మీనా కూడా సరేనండి మొగుడు గారు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నట్టు చెప్తుంది. అప్పుడు అమ్మమ్మ గారు అయితే వీళ్ళిద్దరి యాక్టింగ్ మామూలుగా చేయట్లేదుగా అని వాళ్ళిద్దరిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు.